9,000 ఎకరాలలో మల్టీపర్పస్ కమర్షియల్ కాంప్లెక్స్లు కడితే ఎన్ని వేల కార్లు అదనంగా వస్తాయో ముఖ్యమంత్రి గారు అంచనా వేశారా? వాళ్ళకి సంబంధించినటువంటి రోడ్డు కనెక్టివిటీ ఏంది? ఈరోజు మరొక బెంగళూరు హైదరాబాద్ చేయాలనుకుంటున్నారా? హైదరాబాద్ లో ట్రాఫిక్ సమస్య కారణంగా పెట్టుబడులు పోయాయి, ఇండస్ట్రీస్ అన్ని కూడా వెనకకి వెళ్ళిపోతా ఉన్నాయి బెంగళూరులో. మరి ఈరోజు హైదరాబాద్ లో కూడా అదే పరిస్థితి తేవాలనుకుంటున్నారా? ఈ యొక్క ట్రాఫిక్ సమస్య కారణంగా ఈరోజు ఇండస్ట్రియల్ ఎస్టేట్ లో మరి భవిష్యత్తులో ఏ రకమైనటువంటి పరిస్థితులు వస్తాయో అంచనా వేశారా? స్టడీ చేశారని అడుగుతా ఉన్నాను. స్టడీ ఏ మీద చేశారు మీరు? ఏ రకంగా భూములు అమ్మొచ్చు, ఏ రకంగా ప్రభుత్వానికి లాభం తీసుకురావచ్చు, ఏ రకంగా టేబుల్ అండ్ కింది నుంచి డబ్బులు తీసుకోవచ్చు, దానికి స్టడీ చేశారా? లేకపోతే కార్మికుల మీద ఇంపాక్ట్ ఏ రకంగా ఉంటుంది, వాళ్ళ సోషో ఎకనామికల్ కార్మికులకు సంబంధించి ఈ యొక్క పరిశ్రమలు తీసేస్తే మరి వాళ్ళది ఏ రకంగా ఇంపాక్ట్ ఉంటుందో అది అసెస్మెంట్ చేశారా? లేకపోతే ట్రాఫిక్ సమస్య అసెస్మెంట్ చేశారా? లేకపోతే డ్రైనేజ్ సమస్య అసెస్మెంట్ చేశారా? లేకపోతే డ్రింకింగ్ వాటర్ సమస్య అసెస్మెంట్ చేశారా? ఏం చేశారని అడుగుతా ఉన్నాను. ట్రాఫిక్ సమస్య ఎవరు పట్టించుకుంటారు?